హాయ్ అండి, ఈరోజు వచ్చేసరికి ఒక మంచి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీని అయితే చూపించబోతున్నా. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. సో ఇవి వచ్చేసరికి తీపి బోండాలు. మీరేమంటారో కామెంట్ చేయండి. సో తీపి బోండాలను ఇంట్లోనే పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. సో ముందుగా అయితే ఒక కళాయి పెట్టుకొని హాఫ్ కప్పు బెల్లాన్ని అయితే తీసుకుంటున్నా. పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకొని మంచిగా బెల్లం మొత్తం కరిగేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. దీనికి ఎటువంటి పాకం అనేది అవసరం లేదు. ఇలా తీసుకున్న దాన్ని ఒక స్టీమర్లో అయితే ఇలాగా మంచిగా వడపోసుకోవాలి. ఎందుకంటే ఇలా నలకలు ఇలాంటివి ఏమన్నా ఉంటే పోతాయి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. పాకం అనేది చల్లారిన తర్వాత ఒక కప్పు వరకు గోధుమ పిండిని అయితే యాడ్ చేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వని, అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ గీని కూడా యాడ్ చేసుకోవాలి. కొన్ని యాలకులను కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. సో మనం చపాతీ ముద్దని ఎలాగైతే కలుపుకుంటామో అలా మంచిగా కలుపుకొని కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసి మంచిగా ఇలా ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఇలా మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. హాఫ్ అన్ అవర్ ఆగిన తర్వాత చూడండి, పిండి మొత్తం మంచిగా సాఫ్ట్గా అయిపోయింది. సో ఇలా మొత్తం మెత్తగా అయ్యేంత వరకు ఉంచుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మంచిగా రౌండ్స్ అనేవి చేసుకోవాలి. ఒక చాక్తో అంటే ఇలా టూ సైడ్స్ మంచిగా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల పిండి లోపల వరకు ఉడుకుతుంది. చాలా అంటే చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. ఇలా అన్నింటినీ ఇలా రౌండ్లుగా చేసుకొని ఇలా ఘాట్లు అయితే ఇలా పెట్టుకోవాలి. సో ఇలా పెట్టుకున్న దానికి మరోవైపు కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. సో ఇలా కదపకుండా మధ్య మధ్యలో కొంచెం కొంచెం కదిలించుకుంటూ మొత్తాన్ని ఇలా ఫ్రై చేసుకోవాలి. బోండా అనేది లోపల వరకు మంచిగా ఉడికేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. మంట ఎక్కువ పెట్టేస్తే ముందే క్రిస్పీగా అయిపోయి లోపల పిండి అనేది ఉడకదు. సో ఇలా నేను చూపిస్తున్న విధంగా ఫ్రై అయితే సరిపోతాయి. ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నా. చాలా అంటే చాలా బాగుంటాయి. చూడండి ఎంత బాగున్నాయి. సో వీ వీటిని చూస్తుంటే ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది కదా. సో ఎక్కడ చూసారు వీటిని, మీరేమంటారో కామెంట్ కూడా చేయండి. సో ఇలా లోపల వరకు ఉడికేంత వరకు ఉంచుకుంటే చాలా అంటే చాలా క్రిస్పీగా త్రీ ఫోర్ డేస్ వరకు చాలా బాగుంటాయి. సో క్రిస్పీగా ఉంటాయి. సో ఇలాంటి మంచి మంచి సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.